కామన్ అమ్మాయిగా, ఒక కామన్ ఆడియన్‌గా నాకైతే అసలు 100కి 100% నాకైతే ఈ ఎలిమినేషన్ అనేది ఫేక్. అంటే అసలు కరెక్ట్ కాదనిపించింది ఈ ప్రాసెస్ అనేది. శ్రీజానే కాదు, ఆ పక్కనున్న ఆయన సుమన్ గారు, ఆయన్నైనా సరే అలాంటి ఒక ప్రాసెస్ ద్వారా తీసేయడం అనేది కరెక్ట్ అని నాకైతే అస్సలు అనిపించలేదు. ఒకవేళ జనాల ఓట్ల ద్వారా అమ్మాయి వెళ్ళిపోతే అది వేరు. బట్ ఆ అమ్మాయి ఓటింగ్‌లో టాప్‌లో ఉంది. బట్ ఎలా అండి? అంటే ఇన్ని రోజులు ఆమె హౌస్‌లో కష్టపడిందంతా వృధానా? ఇలాంటి ఒక చెత్త ఎలిమినేషన్ ప్రాసెస్ వల్ల వృధానే కదా మరి. ఇప్పుడు ఈ ఓట్లేసిన వాళ్ళందరూ ఏంటి పిచ్చోళ్ళనా? ఎర్రోళ్ళనా? ఏం జనాల్ని పిచ్చోళ్ళు చేయడానికా ఇలాంటి షోస్ అని అనిపించింది నాకు. నిజంగా అండి. హాయ్ అండి. Welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న జరిగిన బిగ్ బాస్ ఎలిమినేషన్‌కి నాకు పిచ్చ కోపం వచ్చిందండి. స్టార్టింగ్‌లో అయితే నాకు బిగ్ బాస్ అనే ఒక ప్రోగ్రామ్ మీద చాలా రెస్పెక్ట్ ఉండేదండి. నేను నిజంగానే అన్నీ కూడా ప్రజల ఓట్ల బట్టే జరుగుతాయేమో ఎలిమినేషన్స్ అన్నీ కూడా అనుకునేదాన్ని నేను. ఏం కాదు, బిగ్ బాస్‌కి ఎలా అనిపిస్తే అలా, ఆయనకి ఎప్పుడు ఎవరిని తీసేయాలనిపిస్తే అలా తీసేసే అవకాశం కూడా ఉంటది అని కొంతమంది ఎలిమినేషన్స్ చూసాక నాకు అనిపించింది. అలాంటి ఎలిమినేషనే శ్రీజాదనమాట. అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి అసలు నాకు అర్థం కాలా. ఇప్పుడు బిగ్ బాస్ అనే షో ప్రజల ఓట్ల మీదే కదా నడుస్తది. అలాంటప్పుడు ఆ శ్రీజ అనే అమ్మాయిని ఏవో పిచ్చి పిచ్చి గేమ్స్ పెట్టేసి ఎలా తీసేస్తారండి అసలు? శ్రీజానే కాదు, ఆ పక్కనున్న ఆయన సుమన్ గారు, ఆయన్నైనా సరే అలాంటి ఒక ప్రాసెస్ ద్వారా తీసేయడం అనేది కరెక్ట్ అని నాకైతే అస్సలు అనిపించలేదు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అంటే ఇప్పుడు ఈ ఓట్లేసిన వాళ్ళందరూ ఏంటి పిచ్చోళ్ళనా? ఎర్రోళ్ళనా? ఏం జనాల్ని పిచ్చోళ్ళు చేయడానికా ఇలాంటి షోస్ అని అనిపించింది నాకు. నిజంగా అండి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాము. అంటే చాలా వరకు చూస్తూ ఉంటాం. లైవ్‌లో ఉన్నవన్నీ ఎపిసోడ్స్‌లో లేపేస్తా ఉంటారు. మెయిన్ మెయిన్ పాయింట్స్ లేపేస్తారు. ఎవడైతే అక్కడ మిస్టేక్ చేశాడో వాడొచ్చి ఎపిసోడ్‌లో కరెక్ట్ చేసినట్లు బుద్ధిమంతుడిలాగా కనిపిస్తుంటారనమాట. అంటే లైవ్ చూసే వాళ్ళు పిచ్చోళ్ళా అనిపిస్తది ఒక్కొక్కసారి. ఇంకా ఈ పిఆర్ టీమ్‌లు అవి ఉంటాయి కదా! వాటి సంగతి అసలు చెప్పక్కర్లేదు. వాళ్ళు తుమ్మినా, దగ్గినా ఏం చేసినా ఆహా! ఓహో! అని పెద్ద గొప్పలు చెప్పుకుంటా వేస్తా ఉంటారు. ఒకరికని కాదు, అందరు కంటెస్టెంట్లు పిఆర్‌లు అంతే. మరి వాళ్ళు డబ్బులిచ్చేది సెల్ఫ్ డబ్బాల కోసమే కాబట్టి ఏం చేయలేము. అయితే ఈరోజు శ్రీజ ఎలిమినేషన్ మాత్రం నాకు నిజంగా పిచ్చి కోపం వచ్చింది. ఒకటి, నాకు శ్రీజ ఎలిమినేషన్ అస్సలు నచ్చలేదు. అంటే ఆ అమ్మాయి ఒక కామన్ అమ్మాయి, ఒక కామన్ ఆడియన్‌గా నేను చెప్తున్నా అండి. ఇదేమి రివ్యూస్ ఇచ్చే ఛానల్ కాదు. బట్ ఒక కామన్ అమ్మాయిగా, ఒక కామన్ ఆడియన్‌గా నాకైతే అసలు 100కి 100% నాకైతే ఈ ఎలిమినేషన్ అనేది ఫేక్. అంటే అసలు కరెక్ట్ కాదనిపించింది ఈ ప్రాసెస్ అనేది. ఒకవేళ జనాల ఓట్ల ద్వారా అమ్మాయి వెళ్ళిపోతే అది వేరు. బట్ ఆ అమ్మాయి ఓటింగ్‌లో టాప్‌లో ఉంది. బట్ ఎలా అండి? అంటే ఇన్ని రోజులు ఆమె హౌస్‌లో కష్టపడిందంతా వృధానా? ఇలాంటి ఒక చెత్త ఎలిమినేషన్ ప్రాసెస్ వల్ల వృధానే కదా మరి. దానికి తగ్గట్టు వైల్డ్ కార్డ్స్, శ్రీజ విషయంలో వైల్డ్ కార్డ్స్ కూడా అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళదిలేండి. ఎవరు ఏ పాయింట్ ఆలోచించి అక్కడ చేస్తారా అనేది ఎవరి మనస్సాక్షిగా వాళ్ళకి తెలుస్తది. బట్ చూసే వాళ్ళకి ఎలా అనిపించిందంటే ఒక స్ట్రాంగ్ అమ్మాయి ఈ అమ్మాయి. అంటే నా ఒపీనియన్ నాకేమనిపించిందంటే ఈ అమ్మాయి ఒక స్ట్రాంగ్ పర్సన్. ఈ అమ్మాయి గనుక బిగ్ బాస్‌లో ఉంటే మన ఆటలు సాగవు అని అనిపించి ఆ అమ్మాయిని ఎలిమినేట్ చేయడానికి బెలూన్స్ కట్ చేశారేమో అని నాకు అనిపించింది. మీ స్ట్రాంగ్ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి.
అంటే ఇప్పుడు బిగ్ బాస్కి ఆహా ఓహా అని ఇంత గొప్పలు గొప్పలు చెప్పుకొని బిగ్ బాస్కి వెళ్ళిపోవడం కాదు. బిగ్ బాస్ అనేది ఒక గేమ్, అందులో ఆడి చూపించాలి. మనకి ఎవరైతే స్ట్రాంగ్ అని అనిపిస్తారో వాళ్ళతో మనం ఆడి చూపించాలి. అలా కాకుండా స్ట్రాంగ్ వాళ్ళని బయటకు పంపించేసే అవకాశం దొరికింది కదా అని వీకెస్ట్ పీపుల్ నుంచుకొని వాళ్ళతో ఆడేద్దాం గెలిచేద్దాం అని అంటే, సుమన్ గారిని శ్రీజాని వీళ్ళిద్దరు గేమ్ కంపేర్ చేస్తే నాకైతే శ్రీజ స్టార్టింగ్లో ఏంటంటే ఆమె వాయిస్ అది కొంచెం ఎక్కువగా అరుస్తూ ఉండటం వల్ల ఇరిటేషన్ అనిపించేది, అవసరం లేకపోయినా ఈమె ఇంటర్ఫియర్ అవుతున్నారేమో అని అనిపించేది. కానీ చూడగా చూడగా అమ్మాయి మంచి స్ట్రాంగ్ ప్లేయరు, మంచి గేమ్ ఆడుతుంది అని అయితే నాకు అనిపించింది. సో మొత్తానికి ఏదైనా అండి, సుమన్ గారైనా సరే ఆ ప్లేస్లో ఉన్నా సరే ఇంకెవరున్నా సరే ఇలాంటి ఎలిమినేషన్ అనేది చాలా తప్పు. అండ్ వైల్డ్ కార్డ్స్ కూడా కొంచెం ఆలోచించాల్సింది, మనం గేమ్ ఆడడానికి వచ్చాము, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళతో మనం ఆడి చూపించాలి, కానీ వాళ్ళు మనకు అడ్డని చెప్పి ముందే వాళ్ళని సైడ్కి తోసేస్తే మనకు ఒక అవకాశం వచ్చింది కదా అని ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సింది. Anyway end of the day ఎవరి ఒపీనియన్ వాళ్ళది, మనం దాన్ని ఏం చేయలేము. నేనైతే బిగ్ బాస్ అనే ఒక ప్రోగ్రామ్కి చాలా పెద్ద ఫ్యాన్ని. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది, కానీ యూట్యూబ్ ఛానల్ లేకముందు నేను డైలీ అంటే లైవ్ కూడా చూసేదాన్ని అనమాట. అసలు ఆ ఫస్ట్ సీజన్ శివబాలాజీ వాళ్ళు ఉన్నారు కదా, ఆ సీజన్ నుంచి నేను చూస్తున్నానండి. కౌశల్ మండా ఆయన సీజన్ అయితే నా ఫేవరెట్ అనమాట. తర్వాత నాకు నచ్చిన సీజన్లు ఏమైనా ఉన్నాయంటే మళ్ళీ సోహెల్, సన్నీ వీళ్ళు ఉన్నారు కదా, ఆ సీజన్ నాకు ఫేవరెట్. తర్వాత ఏదైనా ఉంది అంటే పల్లవి ప్రశాంత్, శివాజీ గారు ఉన్నారు కదా, ఆ సీజను. నిజానికి నాకు బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వాలని ఉండేది, బట్ మనం రివ్యూలు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనం 24/7 లైవ్ ఫాలో అవ్వాలండి. లైవ్ ఫాలో అవ్వకుండా ఎపిసోడ్ మాత్రమే చూసొచ్చి రివ్యూ ఇవ్వటం అనేది అంత కరెక్ట్ అని నా ఒపీనియన్ కాదు. లాస్ట్ సీజన్లో నాగా సంతోష, అతని పేరు నాకు కరెక్ట్గా గుర్తులేదు, బట్ నాగా అని స్టార్ట్ అవుతుంది, సన్నగా ఉంటారు కదా ఆయన. సో ఆ అబ్బాయి అయితే తను రోజు రోజుకి తన హెల్త్ని అప్సెట్ చేసుకుంటున్నాడనే స్ట్రాంగ్ ఫీలింగ్ అందరిలోకి వచ్చేసింది అనమాట. నిజంగానే ఆ అబ్బాయి బిహేవియర్ అలా ఉండేది, చాలా ఎమోషనల్ అనమాట అబ్బాయి. ఒకానొక స్టేజ్లో తను విగ్గు తీసి పడేసినప్పుడు, విసిరేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు ఈ అబ్బాయి మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోతున్నాడు, చాలా అంటే ఎమోషనల్గా చాలా వీక్ అయిపోతున్నాడు ఈ అబ్బాయి. ఇలాంటి అబ్బాయిని ఉంచడం వల్ల ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్, ఆల్రెడీ లైఫ్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఉంచడం వల్ల ఇంకా ఎక్కువైపోతాయి కదా. సో లైఫ్ డిస్టర్బ్ అవుతుందేమో, డిస్టర్బ్ చేసుకుంటాడేమో, ఈ అబ్బాయిని ఇంటికి పంపించేస్తే బెటర్ అని నాకు అనిపించి నేను రియాక్ట్ అయ్యాను అనమాట. అంటే వీడియో చేసి పెట్టాను అంతే, నెక్స్ట్ ఎప్పుడు చేయలేదు. యాక్చువల్లీ రివ్యూస్ చేశాను నేను, అంటే నార్మల్గా ఒక 2-3 ఎపిసోడ్స్ రివ్యూస్ చేశానండి, స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే నాకు చాలా కష్టం అనిపించింది. నాకు ఈ ఛానల్ ఉంది, ఈ ఛానల్ని మెయింటైన్ చేస్తూ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ నేను బిగ్ బాస్ చెప్పాలి అంటే 2 డేస్కి నాకు, మీరు చెప్తే నమ్మరు, ఒకటే అనిపించింది, నా మొహానికి రివ్యూస్ అవసరమా అనిపించింది అనమాట. ఎందుకంటే హ్యాండిల్ చేయలేము, టైం ఉండదు. టైం ఉండి ఖాళీ ఉండి పర్వాలేదు, మనం మన ఇంట్లో పనులు మనం చేయకపోయినా హ్యాండిల్ చేసేవాళ్ళు, మెయింటైన్ చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు పిల్లల్ని చూసుకోవడానికి అని అనిపిస్తే మనం చెప్పొచ్చు. కానీ బిగ్ బాస్ రివ్యూస్ చేయడం కోసం ఫ్యామిలీని పక్కన పెట్టేయాలంటే ఒక హౌస్ వైఫ్గా నాకు అది కుదరలేదు. సో నేను అందులోకి వెళ్ళలేదన్నమాట. ఒక 2 ఎపిసోడ్స్ 3 ఎపిసోడ్స్ చేశాను కదా, అవి కూడా డిలీట్ చేసి పడేసాను. అది కూడా ఈ ఛానల్లో కాదు, దానికోసం వేరొక ఛానల్ కూడా పెట్టాను అనమాట. బట్ డిలీట్ చేసేసాను because నాకు టైం ఉండదు అనమాట, టైం లేక. యాజ్ ఏ కామన్ ఆడియన్గా, as a common Bigg Boss ఆడియన్గా నేను శ్రీజ దమ్ము అనే అమ్మాయి మళ్ళీ బిగ్ బాస్లోకి ఎంట్రీ అవ్వాలని కోరుకుంటున్నానండి. మీలో ఎంతమంది కోరుకుంటున్నారు? శ్రీజ ఎలిమినేషన్ అంత కరెక్ట్గా లేదు ఆ ప్రాసెస్ అనేది మీకు ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా?